అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం నలభై రెండవ భాగము. రచయిత వేదస్విని గారు. వంశీ అయితే ఈ శక్తి సార్ శాడిజం మామూలుగా లేదు. ఎవరైనా ఇష్టం లేని, అది కూడా తన బాబు కనిపించటం లేదు అనే బాధలో ఉండి పెళ్లి చేసుకుంటూ ఉంటే సంతోషంగా ఎలా ఉంటారు? ఈయన విలయిజానికి అంతులేనిదే లేదా, మరీ వైలెంట్గా కనిపిస్తున్నాడు రోజు రోజుకి అని అనుకుంటూ ఉంటాడు వంశీ. శక్తి, నా విలనిజం ఇంకా ఏం చూశారు మీరు, ముందు ముందు చూపిస్తా అని అంటూ ఉంటాడు. దక్ష, మీరేం చెప్పినా నేను చేస్తాను శక్తి సార్, నాకు నా సిద్ధియే ముఖ్యం, ప్లీజ్ ఇప్పటికైనా వెతకండి అని తన కడుపు నొప్పిని తనలోనే అణుచుకొని అవస్థ పడుతూ ఉంటుంది దాక్షాయని. శక్తి దక్ష ముఖంలో సిద్ధు కనిపించటం లేదు అన్న బాధతో పాటు ఇంకా ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్టు అనిపించి, ఏమైంది దక్ష, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. దక్ష కోపంగా, మీరే నా ప్రాబ్లం, అయినా నా సిద్ధు నా దగ్గరికి వచ్చే వరకు నేను ఎలా శాంతంగా ఉండగలను, తొందరగా ఏదో ఒకటి చెయ్యండి శక్తి సార్ అని అంటుంది. అప్పుడు శక్తి సూర్యతో, మొత్తం రైల్వే స్టేషన్ ఎంక్వైరీ చేయించు, నువ్వే దగ్గరే ఉండి సిద్ధుని ఎవరు ఎత్తుకెళ్లారన్నది నాకు తెలియాలి, తెలిసి తీరాలని బాగా నటిస్తూ ఉంటాడు. సూర్య అలాగే శక్తి సార్ అని అక్కడ నుండి బయటకు వెళ్ళిపోతాడు. సూర్యతో పాటే వంశీ కూడా బయటికి వెళ్ళిపోతాడు. దక్ష కూడా తన ఫ్లాట్కి వెళ్తూ ఉంటే శక్తి, హలో మిస్ దాక్షాయిని, ఎక్కడికి వెళ్తున్నారు? ఇంకా మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇరవై నాలుగు గంటలు నాకు కాబోయే భార్యవి, నువ్వు నా దగ్గరే ఉండాలి, పద నా ఫ్లాట్కి అని అంటాడు. దాంతో దక్ష కూడా ఏం చేయలేక నిస్సహాయంగా శక్తితో పాటే కదులుతుంది. శక్తి దక్షని తనతో పాటు తన ఫ్లాట్కి తీసుకొని వెళ్తాడు. దక్ష మళ్ళీ ఆ అపార్ట్మెంట్కి రావటంతో అపార్ట్మెంట్లోని వాళ్ళందరూ శక్తి దక్షని చూస్తూ, ఈ దక్ష ఏంటి మళ్ళీ వచ్చింది, శక్తి ఆ రోజు ఇక్కడ నుండి పంపించేశాడు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చాడు, అయినా వాళ్ళు ఏం చేస్తే మనకెందుకులే, ఈ పోలీసు వాళ్ళతో మనకేంటిలే అని అనుకొని లోపలికి వెళ్ళిపోతారు. దక్ష ఫ్లాట్లోకి వెళ్ళగానే వంశీ దక్ష రైల్వే స్టేషన్లో పోగొట్టుకున్న లగేజు ఫోను తీసుకొచ్చి ఇస్తారు. శక్తి దక్షతో, ఈ అవతారం ఏంటి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దు అని అంటాడు. దాంతో దక్ష కూడా ఫ్రెష్ అయి వస్తుంది. దక్షకి స్టమక్ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దక్ష అలాగే బెడ్ పక్కన కింద కూర్చొని సిద్ధును తలుచుకొని వాడు తిన్నాడో లేదో, వాడికి అసలు స్పృహ వచ్చిందో రాలేదో, ఆ దుర్మార్గులు కనీసం వాడిని హాస్పిటల్లో చూపించారో లేదో అని అనుకుంటూ ఏడుస్తూనే ఉంటుంది. శక్తి దక్షని ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాడు. సిద్ధు ఒక్క పూట కనిపించకపోతేనే నీ పరిస్థితి ఇలా ఉంది, ఒకవేళ వాడు ఉన్న పరిస్థితి నీకు తెలిస్తే, వాడు ఒకవేళ శాశ్వతంగా మనకు దూరం అయితే నువ్వెలా తట్టుకుంటావు? కొన్ని రోజులే దక్ష, సిద్ధు మళ్ళీ మన దగ్గరికి వస్తాడు అని బాధపడుతూ భోజనం తీసుకుని వచ్చి దక్ష ముందు పెడతాడు. దక్ష కోపంగా శక్తిని చూస్తూ, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు, అక్కడ సిద్ధు తిన్నాడో లేదో, నా బాబు నా కంటికి కనిపించకుండా ఉంటే నేనెలా తింటాను అని అంటుంది. శక్తి, ఆ ముఖం చూడు ఎలా ఉందో, ఉదయం నుండి ఏమీ తిన్నట్టుగా లేదు కదా, అసలే రేపు మన పెళ్ళి, మన పెళ్లిలో నువ్వు చాలా గ్లామర్గా కనపడాలి కదా, అఫ్కోర్స్ నువ్వు ఏడ్చినా కూడా అందంగానే ఉన్నావనుకో, దక్ష, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెళ్లిలో నువ్వు హ్యాపీగా కనపడాలి నాకు, అది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్తూ ఉంటే దక్షకి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. శక్తి దక్షని చూస్తూ, నువ్వు కోపంగా చూసినా తాపంగా చూసినా నువ్వు నేను చెప్పినట్టు వినాల్సిందే అని అంటాడు. దక్ష తన కోపాన్ని పక్కన పెట్టి, మీరు చెప్పినట్టే చేస్తాను శక్తి సార్, సిద్ధు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతుంది. దాంతో శక్తి, రైల్వే స్టేషన్ మొత్తం ఎంక్వైరీ చేయించాను, అయినా ఎవరో కిడ్నాప్ చేశారని చెప్తున్నావు కదా, వాళ్ళ డిమాండ్స్ ఏంటో తొందరలోనే మనకి చెప్తారు, ఊరికే సిద్ధును తీసుకెళ్లి ఏం చేసుకుంటారు వాళ్ళు అని చాలా కఠినంగా అంటాడు. దాంతో దక్ష ఇంకాస్త కూల్గా, ఎలా ఉండగలుగుతున్నారు సార్ మీరు అని అంటుంది. నేనంతే, నీలాగా ఎమోషనల్ ఫుల్ని కాదు అని అంటూ ఉంటాడు శక్తి. దక్షకి కడుపు నొప్పి తీవ్రంగా వస్తూ ఉండటం వల్ల ఓర్చుకోవటం తన వల్ల కావటం లేదు. వెంటనే తన పొట్టపై చేయి వేసుకుని బాధతో విలవిలలాడిపోతూ ఉంటుంది. శక్తి కంగారుగా, ఏమైంది దక్ష, కడుపులో నొప్పిగా ఎక్కువయిందా? ఫైవ్ మినిట్స్ ఓర్చుకో, డాక్టర్ వస్తుంది అని అంటాడు. శక్తి అలా అడిగేసరికి దక్ష, అవును శక్తి సార్, కడుపులో విపరీతంగా భరించలేనంత నొప్పిగా ఉంది అని ఏడుస్తూ, అవును శక్తి సార్, నాకు కడుపు నొప్పిగా ఉందని నీకెలా తెలుసు అని అడుగుతుంది. శక్తి, నీ గురించి నీకన్నా నాకెక్కువ తెలుసు అని అంటూ ఉండగా అప్పుడే శక్తి పిలిపించిన డాక్టర్ అక్కడికి వస్తుంది. వెంటనే శక్తి దక్షని లేపి బెడ్ పైన పడుకోబెడతాడు. డాక్టర్ వచ్చి దక్షని చూస్తూ ఉంటుంది. శక్తి, ఏమైనా ప్రాబ్లమా డాక్టర్, తనకి బాగానే ఉంది కదా అని కంగారుగా అడుగుతాడు. డాక్టర్, she is fine, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏమైనా హార్డ్ వర్క్ చేశావా, అందుకే పొత్తి కడుపులో బాగా స్ట్రెస్ అయ్యి నొప్పి వచ్చింది, అంతేగాని ఇంజెక్షన్ చేసి మెడిసిన్ ఇచ్చి వన్ అవర్ వరకు పెయిన్ తగ్గుతుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. దక్ష చాలా నీరసంగా ఉంది, ఏదైనా తినిపించండి, కొంచెం సేపు హీట్ ప్యాక్తో కాపడం చేయండి, పెయిన్ తొందరగానే రిలీఫ్ అవుతుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. శక్తి దక్ష వైపు చూస్తూ, చెప్పాను కదా నీకు నువ్వు బాగుంటేనే సిద్ధు బాగుంటాడని, నీ జాగ్రత్త నువ్వు చూసుకుంటున్నావా? సిద్ధును ఎత్తుకొని పరుగులు పెట్టడం కాదు, సిద్ధు ఏమైనా నీ నెలల పసివాడు అనుకుంటున్నావా అని కోపడుతూ ఉంటాడు శక్తి. దక్ష మౌనంగా ఉంటుంది. శక్తి హీట్ బ్యాగ్ తీసుకొచ్చి దక్ష టాప్ని పక్కకు తొలగిస్తూ ఉంటే దక్ష, ఏం చేస్తున్నారు శక్తి సార్ అని ఆపడానికి ట్రై చేస్తుంది. అయినా మన శక్తి ఎవరి మాటైనా వింటే కదా, తను చేయాలనుకున్నది చేస్తాడు. శక్తి దక్ష వైపు చూసి సైలెంట్గా ఉండు, నిన్నేం చెయ్యను గాని అని పొట్టపై చిన్నగా కాపడం పెడుతూ ఉంటాడు. శక్తి అలా కాపడం పెడుతూ ఉంటే శక్తి మునివేళ్లు దక్ష పొట్టకి తగులుతూ ఉంటే దక్షకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. దక్ష ఇబ్బందిని గమనించిన శక్తి, బీ కంఫర్టబుల్ దక్ష, నా దగ్గర ఇబ్బందిగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు అని అంటాడు. దక్షకి కొద్దిగా పెయిన్ తగ్గినట్లుగా అనిపిస్తుంది. శక్తి భోజనం తీసుకుని వచ్చి దక్షకి తినిపిస్తూ ఉంటాడు. దక్ష సిద్ధు కోసమైనా నేను బాగుండాలని అనుకొని శక్తి తినిపిస్తూ ఉంటే శక్తి కళ్ళల్లోకి చూస్తూ తినేస్తుంది. దక్ష నువ్వు రెస్ట్ తీసుకో, ఎర్లీ మార్నింగే మనం సిటీకి దూరంగా వెళ్ళాలి అని అంటాడు. దక్ష శక్తి కళ్ళల్లో తన పట్ల ఉన్న ప్రేమను చూసి ఎందుకు శక్తి సార్ ఇలా బిహేవ్ చేస్తున్నాడు, తన కళ్ళల్లో నా పట్ల అపారమైన ప్రేమ కనిపిస్తుంది, మరి తన మాటలో నా మీద ఎందుకు ఇంత ద్వేషం కోపం కనిపిస్తున్నాయి, అసలు ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు శక్తి సార్ అని అనుకొని మెడిసిన్ ఎఫెక్ట్కు నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే అర్జున్ ప్రసాద్ శక్తి దగ్గరకు వచ్చి దక్షకి ఎలా ఉంది నాన్న, నేను చెప్తూనే ఉన్నాను కదా దక్ష జాగ్రత్త అని, ఇప్పుడు చూడు అని కంగారు పడుతూ అంటాడు. శక్తి కూడా బాధపడుతూ ఇప్పుడు దక్షకి ఏం కానివ్వను డాడీ, తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటాడు. అర్జున్ ప్రసాద్ కాస్త కోప్పడుతూ ఇలా బెదిరించి దాక్షాయిని పెళ్లి చేసుకోవటము అవసరమా చెప్పు శక్తి, ఇప్పుడు ఈ పెళ్ళి నిజంగానే అవసరమా అని అడుగుతాడు. శక్తి మాత్రం ఇప్పుడు ఈ పెళ్లి చాలా అవసరం డాడీ, దక్షాని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా నా దగ్గరే ఉంచుకోవటానికి ఈ పెళ్లి అవసరం. ఎందుకంటే దక్ష తనకి నాకు ఏ సంబంధం లేదని, నాకు తన పైన ఎలాంటి హక్కు లేదని నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని చూస్తుంది. తను అలా వెళ్ళిపోకుండా ఉండాలంటే తను నా దగ్గరే ఉండాలి. ఎందుకంటే అక్కడ విక్రమ్ ఆల్రెడీ ఇండియాకి వచ్చేశాడు. నేను కెనడాలో నాకు తెలిసిన వాళ్ళ ద్వారా విక్రమ్ అక్కడ లేడన్న విషయం తెలుసుకున్నాను. అయినా విక్రమ్ నుండి దక్షని కాపాడటానికి మాత్రమే నేను ఈ పెళ్లి చేసుకోవటం లేదు డాడీ. ముఖ్యంగా ఈ పెళ్లి నా కోసమో దక్ష కోసమో కాదు, సిద్ధు కోసం అని అర్జున్ ప్రసాద్ని గట్టిగా హగ్ చేసుకొని ఎమోషనల్గా బరస్ట్ అవుతాడు శక్తి. శక్తి కళ్ళలో నుండి కన్నీళ్లు వర్షం కురుస్తూనే ఉంటుంది. శక్తి అలా ఏడుస్తూ ఉంటే అర్జున్ ప్రసాద్ ఏమైంది శక్తి, సిద్ధు కోసం ఈ పెళ్ళ, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని అంటాడు. శక్తి అవును డాడీ, ఈ పెళ్లి నా కోసమో దాక్షాయణి కోసమో కాదు, సిద్ధు కోసం మాత్రమే అని సిద్ధు డ్రాయింగ్ బుక్ తీసుకొచ్చి అర్జున్ ప్రసాద్కి చూపిస్తాడు. అందులో సిద్ధు దక్ష శక్తి పెళ్లి జరుగుతున్నట్లుగా బొమ్మలు గీస్తాడు. దాని కింద it is my dream అని రాసుకుంటాడు. అది చూసి అర్జున్ ప్రసాద్ ఏంటి నాన్న ఇదంతా అని అడుగుతాడు. శక్తి తన కన్నీళ్లు తుడుచుకొని సిద్ధు ఈ డ్రాయింగ్ వేశాడు డాడీ, ఇప్పుడే కాదు, సిద్ధు నన్ను ఎప్పుడో అడిగాడు. నాకు మమ్మీగా దక్ష ఉంది శక్తి అంకుల్, కానీ డాడీగా ఎవరూ లేరు. మిమ్మల్ని చూస్తే డాడీ ఉంటే మీలాగే ఉండేది అనిపిస్తుంది. మీరు నాకు డాడీగా ఉంటారా? మా దక్షని పెళ్లి చేసుకుంటారా? దక్షని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటారా అని అడిగాడు. నేను వాడికి ప్రామిస్ చేశాను డాడీ, దక్షని పెళ్లి చేసుకొని వాడికి నేను డాడీని అవుతాను అని అంటూ అతి కష్టం మీద శక్తి మాట్లాడుతూ ఆ ప్రామిస్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ వాడికి ఆపరేషన్ సక్సెస్ కాక జరగరానిది ఏదన్నా జరిగితే అని గుండె పగిలిపోతూ ఉంటే శక్తి మాటలు రావటం లేదు. Arjun Prasad please Shakti, control yourself, నిన్ను ఇలా నేను చూడలేనురా అని అంటాడు. శక్తి సిద్ధు అడిగిన ఈ చిన్న కోరిక కూడా నేను తీర్చుకుంటే నేను అసమర్థుడి కిందే లెక్క. ఒకవేళ వాడి ఈ చిన్న కోరిక చివరి కోరిక అవుతుందేమో డాడీ, అందుకే వాడి సంతోషం కోసం వాడి కళ్ళ ముందే ఈ పెళ్లి జరగాలి, అది వాడు చూడాలి. నేను ఇలా నెగిటివ్గా ఆలోచించటం తప్పే కావచ్చు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించు డాడీ. వాడికి సంతోషంతో ఇంకా తొందరగా రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒకవేళ సిద్ధుకి ఏదైనా అయితే మాత్రం ఈ శక్తి చచ్చిన వాడి కింద లెక్క. సిద్ధుకేం కాదు కదా డాడీ? అయినా సిద్ధుకి ఏదైనా అయితే నేను సిద్ధుతో పాటు దక్షను కూడా కోల్పోతాను డాడీ, నా జీవితాన్నే కోల్పోతాను అని అంటూ ఎమోషనల్ అవుతాడు శక్తి. అప్పుడు అర్జున్ ప్రసాద్, అందరూ నిన్ను పైకి చూసి మొండివాడు, చాలా యాటిట్యూడ్ పర్సన్, ఈగోయిస్ట్, ఫీలింగ్స్ లేని బండరాయి అనుకుంటారు. కానీ నా కొడుకు మనసు ఎంత సున్నితమో నాకు తెలుసురా. నా కొడుకు ప్రేమిస్తే తన ప్రాణమైనా ఇస్తాడు. తన వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడు. నా కొడుకు చాలా మంచివాడు, గొప్పవాడురా. I'm proud of you my son. నువ్వు ఒక అద్భుతం రా శక్తి. నీకు అంత మంచే జరుగుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. హాలాహలం నుండి జీవరాశిని, ప్రకృతిని రక్షించడానికి ఆ శివుడు విషాన్ని తన కంఠంలో దాచాడు. అలాగే నా శక్తి కూడా అందరి సంతోషం కోసం, తన ప్రేమ కోసం, తన వాళ్ళ కోసం అన్ని బాధలను తానే భరిస్తున్నాడు. నాకు చాలా గౌరవంగా ఉందిరా నువ్వు నా కొడుకుగా పుట్టినందుకు అని గర్వపడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి తనను తాను కంట్రోల్ చేసుకొని రేపు సిటీకి దూరంగా ఉన్న మన మామయ్య చక్రవర్తి ప్యాలెస్లో ఈ పెళ్లి జరగాలి. మామయ్య అత్తయ్య ఆత్మలు కూడా శాంతిస్తుంది, వాళ్ళ ఆశీర్వాదం కూడా మాకు లభిస్తుంది. అలాగే దక్ష కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ పెళ్లి విషయం ఎవరికీ తెలియకూడదు డాడీ. అమ్మ నువ్వు దగ్గరుండి మా పెళ్లి చేయాలని అంటాడు శక్తి. అర్జున్ ప్రసాద్ చాలా ఎమోషనల్గా, నా ఒక్కగానొక్క కొడుకురా నువ్వు, నీ పెళ్లి చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా అట్టహాసంగా చేయాలనుకున్నాను, కానీ ఇలా చేయాల్సి వస్తుందని అనుకోలేదని ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు శక్తి, నా పెళ్లి నా తండ్రిదండ్రుల ముందు దాక్షాయిని పుట్టింట్లో అత్తయ్య మామయ్య ఆశీస్సులతో జరిగితే అంతకన్నా సంతోషం ఉందా డాడీ? ఇక మీరు వెళ్ళండి, ఉదయమే వెళ్ళాలి.